Hi friends, good morning, welcome back to D O channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడైతే చెట్టు బాగా అనిపిస్తుంది అనమాట, కొబ్బరి చెట్టు. అది వేరే వాళ్ళది, అందుకే వీడియో అనేది తీస్తున్నా.
అలా
వర్షం పడింది అనమాట నైట్ చిన్నగా, చాలా చల్లగా ఉంది ఈరోజు వెదర్ అంతా కూల్ కూల్ ఉందన్నమాట. సిక్స్ థర్టీ అవుతుంది టైం. అవును, చాలా చల్లగా వర్షం పడింది అనమాట. మొత్తం పడిందిరా, కూలర్ కాదు, వర్షం పడింది
పల్లె కూలర్ పల్లె
పడింది.
పల్లెదు
మా చిన్న ఏమో షాప్కి వెళ్ళి వచ్చింది అనమాట. హాయ్ చెప్పు చిన్న.
చాలా షాప్కి వెళ్ళొచ్చిన.
మా బిడ్డ అయితే ఇంకా పడుకున్నాడు, లేవలే, పడుకున్నాడు ఇంకా లేవలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చల్లగా ఉంది వాతావరణం అయితే, మస్తు చల్లగా ఉందన్నమాట.
మళ్ళా మమ్మీ
అదేమో చిన్నమ్మ వాళ్ళది వేప చెట్టు, ఇదేమో వెనక వాళ్ళది అనమాట. పువ్వులు అయితే మస్తు పూసినాయి అనమాట, మల్లె పువ్వులు. చెట్టు ఆకు రుప్పుదామంటే అసలు అవుతలేదు అనమాట. ఆకు తీసేస్తే ఇంకా బాగా వస్తాయి అనమాట. ఎట్రా చిన్న ఎట్రా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. బ్రష్లు తీసుకురా పోనాడు పోనాడు ఇంట్లో బ్రషెస్ తీసుకురా నాడు. వాతావరణం అంతా చల్లగా మారింది ఒకటేసారి.
మమ్మీ అక్కడి నుంచి మేము ఇక్కడికి వస్తాం కదా చిన్నప్పుడు.
నిన్న నైట్ ఫుల్ గాలి వచ్చిందనమాట. ఇక్కడ గుట్ట కూడా ఉందన్నమాట దగ్గర, చూపిస్తా మీకు. ఈ కొండలు అన్నమాట మా ఇంటి దగ్గరనే ఉంటాయి ఇవి.
చూపెట్టు
చూపిస్తున్నారా?
కొండ ఎక్కడుందో, కొండ దాని మీద
తొండ అనలే, కొండ అన్న, కొండ.
కొండ కొండ కాదది, బండ అది, గుట్ట,
మరి మౌంటైనా? గుట్టనే మరి, పర్వతం.
పర్వత గుట్టనా? ఏ దేవుందా?
ఇక్కడైతే ఉంటుంది అనమాట. ఏ దేవుంది ఖాళీ, ఇంటి దగ్గరనే ఉంటాయి అనమాట ఇల్లులన్నీ.
వాళ్ళు ఎందుకు చేస్తారు?
ఇట్లా ఉంటాయి, పక్క పక్కనే ఉంటాయి అనమాట ఇల్లులన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, మాది కూడా దగ్గరనే ఉంటుంది, గుట్టకు దగ్గర ఉంటాయి అన్నమాట ఇల్లులు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది వాతావరణం అంతా.
వాతావరణం చల్లగా ఉంటే వర్షం వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటివి ఫుల్ ఉంటాయి అన్నమాట గుట్టలు, దగ్గర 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 ఉంటాయి అన్నమాట ఇక్కడ ఊర్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే కరెక్ట్ టూ థర్టీ అలా అవుతుంది అనమాట. గాలి తుఫాన్ అయితే వస్తుంది, ఫుల్ ఫుల్ వస్తుంది అనమాట. వర్షం పడేలా ఉంది.
వచ్చినావా బిట్టు? లేచినావా? మస్తు గాలి వస్తుంది అనమాట. బట్టలన్నీ కింద పడిపోయినాయి. ఫుల్ ఫుల్ గాలి వస్తుంది. ఎటు దిగు, టాయిలెట్ పోయి అటు అటు పోయి అటు. మార్నింగ్ నుంచి ఉబ్బరిస్తుంది అనమాట మస్తు. కూలర్ నడుస్తుంటే కూడా గాలి వస్తలేదు చల్లగా. ఇప్పుడైతే గాలి వస్తుంది బయట. అయ్యా. మా బిడ్డగాడు గాలికి వెనక పోతున్నాడు అనమాట. దుబ్బొస్తుంది నా బిడ్డ. దు, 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 దు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో గాలి. తాత రమ్మని పో, బట్టలు ఇస్తాడు. పో జల్ది రమ్మని పో తాతని, బట్టలు ఇస్తాను. చంపుతుంది అనమాట గాలి మాత్రం. బా, ఒకటేసారి సడన్గా వస్తుంది అనమాట చెట్లు విరిగేలాగా. ఏ బట్టలు పడిపోయినాయి ఓ మొత్తం ఒక్కదాకా పోయినాయి బతికిపోయినాయి బట్టలు. నీ బట్టలు ఓ షర్టు ఏం కాలే, బట్టలు పడ్డాయి రమ్మని పో అంటే వచ్చిన్నాడు బిడ్డగాడు. గాలికి ఇట్లా వెనకకు పోయిండు వాడు. ఇప్పుడు గాలికి వెనకకు పోయిండు, అందుకే తాత తాత అని వచ్చి చెప్తాను ఒకసారి. అబ్బా ఏమో పడ్డది మీద. ఏ ఎండ కొడతానే గాలి వస్తుంది అండి ఇంతగానో. అబ్బా, మస్తు గాలి వస్తుంది అనమాట ఫ్రెండ్స్. కరెంట్ కూడా పోయింది. ఏమైంది బిడ్డ, కరెంట్ పోయిందా? ఆ? బా వరదలు వరదలు పోయేలాగానే ఉన్నాయి. ఆ?
ఆకాశగంగా
అబ్బా, చెత్త అంతా కొట్టుకొస్తుంది. కంట్లో పడుతుంది, నడు ఇంట్లోకి నడు.
దూకావే పెంకితనంగా, ఆకాశగంగా
ఓ మండలు ఇరిగితే బిడ్డ నువ్వు ఇంట్లోకి పో.
జల జల జడిగా తొలి అల జడిగా తడబడు అడుగా నిలబడు సరిగా నా తలపు ముడి వేస్తున్నా నిన్న పగా.
ఏ అని వస్తున్నాయిరా.
ఆకాశగంగా దూకావే పెంకితనంగా, ఆకాశగంగా.
మంచం ఎక్కువ అటు ఎక్కు పైకి. ఆ. అమ్మమ్మ దగ్గర కూర్చో, అమ్మమ్మ దగ్గర కూర్చో. వాడు గాడుపుకి ఇట్లా వెనకకు పోయిండు.
ఏంటి? సరే నడువురా, అటు నడువురా నువ్వు.
కనుబొమ్మ విల్లెత్తి ఓ నవ్వు విసిరావే, చిలకమ్మ కొంతెత్తి తీయంగ కసిరావే.
ఇక్కడ కనిపిస్తుంది కానీ కాయలు కనబడవు. కానీ కాయలు మస్తున్నాయి కానీ వాళ్ళు
కనుబొమ్మ విల్లెత్తి ఓ నవ్వు విసిరావే, చిలకమ్మ గొంతెత్తి తీయంగ కసిరావే.
నడు ఇంట్లోకి నడువే, నడువులే. చెట్టు ఇట్లా పడుతుంది పైన గాలికి. నడు, చెట్టు కొమ్మలు పడతాయి ఇటుకి. నడు అట నడువు ఇక, నడువు నడువు.
చిటపటలాడి వెలసిన వాన మెరుపుల దాడి కనుమరుగైనా నా గుండెలయలో విన్న నీ అలికిడి.
ఫుల్ గాలిస్తుంది, ఎక్కు. అటు ఒక కొమ్మలు పడతాయి, కొమ్మలు కొమ్మలు పడతాయి బిట్టు.
ఆకాశగంగా దూకావే పెంకితనంగా ఆకాశగంగా.
ఫ్రెండ్స్ మా బిట్ట అయితే డాన్స్ చేస్తుండు మైక్ సౌండ్కి. చెయ్యిరా, చెయ్యి డాన్స్ చెయ్యి, చెయ్యి చెయ్యి. మా బిట్టు డాన్స్ చేస్తుండు.
ఈ పూట వినకున్నా నా పాట ఆగేనా, ఏ బాటలోనైనా నీ పైట వదిలేనా.
దా ఇట్రా, రా,
ఈ పూట వినకున్నా నా పాట ఆగేనా, ఏ బాటలోనైనా నీ పైట నొదిలేనా.
చెయ్యి డాన్స్ చేయి, ఇట్రా ఇట్రా. చెట్టు చెట్టు పక్కన ఎందుకు పోయినావు? డాన్స్ చేయి. ఫుల్ మబ్బు వచ్చింది ఫ్రెండ్స్, వర్షం అయితే పడేలా ఉందన్నమాట. ఫుల్ వచ్చేసింది, సూపర్ ఉందన్నమాట వాతావరణం.
మనసుని నీతో పంపిస్తున్నా, నీ ప్రతి మలుపు తెలుపవే అన్నా.
ఇప్పుడైతే చల్లగా ఉంది. ఆ ఇక్కడైతే వీళ్ళు చెట్లలో ఆడుతున్నారు అనమాట. గాలి వస్తుంది కదా, కొమ్మలు పడతాయి అంటే కూడా వినట్లేదు.
ఆ జాడలన్నీ వెదికి నిన్ను చేరనా.
చూడండి ఫ్రెండ్స్ ఎంత నల్లగా వచ్చింది మబ్బు. ఫోర్ అవుతుంది టైము, చీకటి అయిపోయింది, ఆరు ఏడు అయినట్టు అనిపిస్తుంది. వర్షం అయితే వచ్చేలా ఉందన్నమాట ఫుల్ మబ్బు.
ఆకాశగంగా
గాలికి అయితే మొత్తం చెత్త అంతా కొట్టుకొచ్చింది అనమాట.
దూకావే పెంకితనంగా ఆకాశగంగా.
కరెంట్ అయితే పోయింది, గాలి స్టార్ట్ అవ్వడంతో పోయింది అనమాట. వన్ అవర్ అవుతుంది కరెంట్ పోయి. మొత్తం మట్టి, చెట్లు, ఆకులు అన్నీ కొట్టుకొచ్చినాయి అనమాట.
జల జల జడిగా తొలి అలజడిగా తడబడు అడుగా
మొత్తం వాకిలి వాకిల్లాగా లేదనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎంత చెత్త పెట్టిందో మొత్తం.
ఫుల్ మబ్బు అయితే వచ్చేసింది. ఏ చేతులు ఎందుకు పెడుతున్నావు?
నా తలపు ముడి వేస్తున్నా నిన్నాపగా
చేయగలుగుతా. ఫుల్ అయితే మెరుస్తుంది అనమాట, బయటికి పోకుండా భయం అవుతుంది.
ఆకాశ
ఇక్కడ అయితే
భయపడుతుంది అనమాట ఫ్రెండ్స్. నేనైతే బాగా భయపడను
దూకావే
మస్తు మెరుస్తుంది. వీడియో తీయాలంటే కూడా జల్ జల్లు అంటుంది నాకు.
గంగా.
లైటింగ్ బాగా వస్తుంది అనమాట ఇట్లా ఎల్లో కలర్లో.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను చెప్పేది ఒకసారి, అమ్మ అయితే మస్తు భయపడదు.
అవును మరి కరెంట్ అయితే ఇంకా రాలేదు, కరెంట్ అయితే రాలేదు ఫ్రెండ్స్, ఓకేనా.
నేనైతే చిన్నప్పుడు నేను చిన్నప్పుడు భయపడుతుండే.
నీటి ముల్లై నన్ను గిల్లి
మా బిట్టే మేడ కూర్చున్నాడు, ఓకేనా ఫ్రెండ్స్.
నేను చిన్నప్పుడు భయపడుతుండే.
వెళ్ళిపోకే మల్లెవాన, జంటనల్లే బంధమల్లే ఉండిపోవే వెండివాన.
ఫ్రెండ్స్ వర్షం అయితే పడుతుంది, మస్తు పడుతుంది అనమాట వర్షం. ఫోర్ థర్టీ అలా అవుతుంది టైము, ఓకేనా. మంచిగా పడుతుంది అనమాట వాన అయితే.
తేనెల చినుకులు చవి చూపించి కన్నుల దాహం ఇంకా పెంచి కమ్మని కలవేమో అనిపించి కనుమరుగై కరిగావా సిరివాన.
ఇప్పుడు ఎక్కువ కొడుతుంది, ఇంతసేపు కొట్టలేదు, ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎక్కువ కొడుతుంది ఇప్పుడు వర్షం. కరీంనగర్లో కూడా మస్తు పడుతుందంట. మా అన్నకైతే కాల్ చేసిన అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. మా లక్ష్మణ్కి అయితే వేయాలి, ఓకేనా.
నువ్వొస్తానంటే నేను వద్దంటానా,
మీ ఊర్లో కూడా వర్షం పడుతుందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
నువ్వొస్తానంటే
ఆగురా,
నేను వద్దంటానా,
వర్షం అయితే బాగా కొడుతుంది, వాటర్ అయితే వచ్చేస్తున్నాయి నీళ్ళు.
నువ్వొస్తానంటే నేను వద్దంటానా, నువ్వొస్తానంటే
ఏ పైసలు తగ్గుతుంది కావద్దు.
నేను వద్దంటానా,
ఇలానే మనమన్నాను. మనం చూడు కేగిసా.
ఫ్రెండ్స్ వర్షం అయితే తక్కువైపోయింది, ఎంత చల్లగా వస్తుంది, చల్లగా వస్తుంది అనమాట. వర్షం అయితే తక్కువైంది,
నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంటనల్లే బంధమల్లే ఉండిపోవే వెండివాన.
లైటింగ్ వచ్చేసింది అనమాట. ఎట్లా చల్లగా అయిపోయింది అనమాట, మంచిగా చల్లగా వస్తుంది, చలి పెడుతుంది ఇక. అబ్బా స్టైల్ వేస్తున్నావు. నడు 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 ఇటు గాలి వస్తుంది ఎక్కువ, నడు.
తేనెల చినుకులు చవి చూపించి కన్నుల దాహం ఇంకా పెంచి కమ్మని కలవేమో అనిపించి కనుమరుగై కరిగావా సిరివాన.
మళ్ళీ గాలి వస్తుంది ఫ్రెండ్స్, మెరుస్తుంది, గాలి వస్తుంది అనమాట. ఏది ఉన్నది పోలే,
నువ్వొస్తానంటే నేను వద్దంటానా,
నీళ్ళు అయితే మస్తు అయినాయి. హలో ఫ్రెండ్స్, టైం అయితే సెవెన్ అవుతుంది. మొత్తం ఎల్లో కలర్ అయిందనమాట,
ఆరెంజ్ కలర్ అది, ఎల్లో కాదు అది,
ఆరెంజ్
ఎల్లో.
నువ్వొస్తానంటే
ఆరెంజ్ కాదు ఎల్లో. ఇప్పుడే కరెంట్ వచ్చింది అనమాట.
నేను వద్దంటానా.
ఇగో బండి మీద అయితే కూర్చున్న ఫ్రెండ్స్, ఉల్టా పల్టా బుల్టా పల్టా మాకు
చల్లగా వస్తుంది. బయట ఎందుకు పోయినా ఎట్రా బురద ఎట్రా, చల్లగా వస్తుంది అనమాట.
ఆ వాటర్లో ఆడుకుంటా స్విమ్మింగ్ పూల్లో.
ఓకేనా ఫ్రెండ్స్.
ఎల్ల.